నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత సతీ ఖండము అధ్యాయములు 3 నుంచి 5 వరకు. కామదేవుని నామములను నిర్దేశించుట, రతితో ఆయన వివాహము, కుమారి సంధ్యచరిత్ర, వశిష్ఠముని చంద్రభాగ పర్వతము మీద ఆమెకు తపోవిధానమును తెలుపుట. బ్రహ్మ పలికెను, మునీంద్ర, తదుపరి నా అభిప్రాయము నెరగిన మరీచి మొదలగు నా పుత్రులకు మునీంద్రులందరూ ఆ పురుషునకు సముచితమైన పేరు పెట్టిరి. దక్షుడు మొదలగు ప్రజాపతులు నా ముఖమును చూడగానే పరోక్షముగా సకల వృత్తాంతమును తెలుసుకొని అతనికి నివాసమేర్పరిచి పత్నిని ప్రసాదించిరి. నా పుత్రులకు మరీచి మొదలగు ద్విజులు ఆ పురుషుని నామమును నిర్ణయించి అతనితో యుక్తియుక్తమగు ఈ విషయమును చెప్పిరి. ఋషులు నుడివిరి, జన్మించుటతోనే మా మనస్సులను మధించసాగితివి కనుక లోకమునందు మన్మధుడు అను నామముతో ప్రసిద్ధి పొందెదవు. మనోభవ, మూడు లోకములందు నీవు నీ ఇష్టము వచ్చిన రూపమును ధరించగలవు. నీతో సమానమైన సుందరుడెవరునూ ఉండరు. కామరూపుడవైన నీవు కాముడు అన్న పేరుతో ఖ్యాతిని పొందుదువు. ప్రజలను మదమత్తులను చేయుదువు కనుక నీకు మరొక పేరు మదనుడగును. నీవు మిగుల దర్పముతో జన్మించితివి కనుక దర్పకుడు అని పిలువబడుదువు. దర్పముతో కూడిన వాడవు గనుక ఈ జగత్తునందు కందర్పుడు అను పేరుతో కీర్తింపబడుదువు. దేవతలందరి బలపరాక్రమములు ఒక్కటైనను అవి నీతో సమానములు కావు. సకల స్థలములందు నీ అధికారముండును. నీవు సర్వవ్యాపకుడవగుదువు. పురుషులలో శ్రేష్ఠుడు అది ప్రజాపతి అయిన దక్షుడు నీ కోరికకు అనుగుణమైన పత్నిని స్వయముగా నీ కొసగును. ఆమె నీ కామిని అయి నీ అందు అనురాగము కలిగి ఉండును. బ్రహ్మ నుడివెను, మునీంద్ర, పిదప నేను అచట నుండి అదృశ్యుడనైతిని. దీని తరువాత దక్షుడు నా మాటలను స్మరించి కందర్పునితో చెప్పెను, కామదేవ, నా ఈ శరీరము నుండి జన్మించిన ఈ కన్య మిగుల సౌందర్యవతి, రూపవతి, ఉత్తమ గుణములచే సుశోభితురాలు. ఈమెను నీవు పత్నిగా స్వీకరింపుము. గుణముల దృష్టితో ఈమె నీకు సర్వదా యోగ్యురాలు. గొప్ప తేజస్శాలివగు మనోభవ, ఈమె ఎల్లప్పుడూ నీ వెంట నుండును. నీ అభిరుచులకు అనుగుణముగా నడుచుకొనును. ధర్మతః ఈమె ఎల్లవేళలా నీ అధీనములో ఉండును. దక్షుడు ఈ విధముగా పలికి తన శరీరము యొక్క స్వేదజలము నుండి ప్రకటితురాలైన కన్యకు రతి అని నామకరణము చేసెను. ఆమెను తన ఎదుట కూర్చొనబెట్టుకొని సంకల్పపూర్వకముగా కందర్పునకు సమర్పించెను. నారద, దక్షుని కుమార్తె రతీదేవి మిగుల రమణీయమైనది, మునుల మనస్సులను కూడా మోహింపచేయునదై ఉండెను. ఆమెను వివాహము చేసుకొనుట వలన కామదేవునికి కూడా మిక్కిలి సంతోషము కలిగెను. సుందర స్త్రీయగు రతీదేవిని చూచి ఆమె హావభావముల చేత అనురంజితుడై కామదేవుడు మోహపరవశుడయ్యను. నాయన, ఆ సమయంలో సకల జనుల సుఖమును వృద్ధి చెందించడి చాలా గొప్ప ఉత్సవము జరిగెను. నా కుమార్తె వివాహము వలన సుఖపడుచున్నదని తలంచి దక్ష ప్రజాపతి మిగుల ప్రసన్నుడయ్యను. కామదేవునికి కూడా అత్యంత సుఖము కలిగినది. అతని దుఃఖములన్నీ తొలగిపోయెను. దక్షకన్యయగు రతీదేవి కూడా కామదేవుని పొంది మిగుల ప్రసన్నురాలయ్యను. సంధ్యాకాలమునందు మనస్సును హరించు విద్యున్మాలతో మేఘము శోభాయమానమైనట్లు రతితో ప్రియవచనములు పలుకు కామదేవుడు కూడా మిక్కిలి కాంతివంతుడయ్యను. ఇట్లు రతి ఎడల గొప్ప మోహమును చెందిన కామదేవుడు ఆమెకు తన హృదయ సింహాసనమునందు చోటు కల్పించెను. అది ఒక యోగి యోగ విద్యను హృదయమునందు ధరించినట్లుండెను. శ్రీహరిని పొంది పూర్ణచంద్రాననయగు లక్ష్మీ శోభిల్లునట్లు పూర్ణచంద్రముఖి రతీదేవి కూడా శ్రేష్ఠుడగు పతిని పొంది సుశోభితురాలయ్యను. సూతుడు పలికెను. బ్రహ్మ చెప్పిన దానిని విని మునిశ్రేష్ఠుడగు నారదుడు మిక్కిలి ప్రసన్న మనస్కుడయ్యను. భగవంతుడగు శంకరుని స్మరించుచు ఆనందముతో పలికెను. మహానుభావ విధాత, మీరు చంద్రమౌళియగు శివుని అద్భుత లీలను తెలిపితిరి. వివాహానంతరము కామదేవుడు సంతోషముతో తన స్థలమునకు వెళ్ళెను. దక్షుడు కూడా తన గృహమును చేరెను. మీ మానసపుత్రులు కూడా తమ తమ ధామములకు వెళ్ళిరి. అప్పుడు పితరులను ఉత్పన్నము చేసడి బ్రహ్మకుమారి సంధ్య ఎచ్చటకు వెళ్ళెను? ఆమె ఏమి చేసెను? ఆమెకు వివాహము ఎవరితో జరిగెను? ఈ సంధ్య యొక్క చరిత్రనంతయు వివరముగా తెలుపుడు. బ్రహ్మ పలికెను, మునీంద్ర, సంధ్య శుభచరిత్రమునంతయు తెలిపెదను వినుము. దానిని వినినచో సకల కామినులు శాశ్వతముగా సతీసాధువులు కాగలరు. మొదట సంధ్య నా మానసపుత్రిక. ఆమె తపమనరించి శరీరమును పరిత్యజించెను. తదుపరి మేధాతిథికి పుత్రికయై అరుంధతి నామముతో ప్రసిద్ధురాలయ్యను. ఉత్తమ వ్రతములను పాటించుచు ఆ దేవి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్పినట్లు శ్రేష్ఠ వ్రతధారి అయి మహాత్ముడగు వశిష్ఠుని తన పతిగా వరించెను. ఆ సౌమ్యురాలు మిక్కిలి రూపవతి, అందరికీ వందనీయురాలు, పూజ్యురాలు, శ్రేష్ఠ పతివ్రత రూపముతో ఖ్యాతి నొందెను. నారదుడు పలికెను, స్వామి, సంధ్య ఎచట ఎందుకొరకు ఎట్లు తపమాచరించెను? ఆమె శరీరమును ఎట్లు పరిత్యజించెను? మేధాతిథికి పుత్రిక ఎట్లు అయ్యను? బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చెప్పినట్లు శ్రేష్ఠ వ్రతధారియును మహాత్ముడగు వశిష్ఠ మహర్షిని ఏ విధముగా తన భర్తగా వరించెను? పితామహ, ఇదంతయు నేను విస్తారముగా వినదలిచి తిని. కుతూహలముతో నిండిన అరుంధతి యొక్క చరిత్రను యథాతథముగా వర్ణింపుడు. బ్రహ్మ పలికెను, మునీంద్ర, ఒకసారి సంధ్య మనస్సులో కామభావము ఏర్పడెను. వెంటనే ఆమె వైదిక మార్గానుగుణముగా నేను ఈ శరీరమును అగ్నికి ఆహుతి చేయుదును అని నిర్ణయించుకొనెను. నేటి నుండి ఈ భూతలమున ఉత్పన్నమగు దేహధారులెవరైనను జన్మించిన వెంటనే కామభావమును కలిగి ఉండకూడదు. దీని కొరకు కఠోరమైన తపమాచరించి ఒక మర్యాదను స్థాపించెదను. అనగా తరుణావస్థకు ముందు ఎవరి మీద కూడా కాముని ప్రభావము పోకుండునట్లుగా ఒక హద్దును నిర్ధారించెదను. ఆ తర్వాతనే ఈ తపమును చాలించెదను. తనలో తాను ఇట్లు తలుచుకొని సంధ్య చంద్రభాగయను శ్రేష్టమైన పర్వతము మీదకు వెళ్ళెను. ఇచట నుండియే చంద్రభాగయను నది ప్రాదుర్భవించెను. ఇట్లు మనస్సులో తపమాచరించవలయుననడి దృఢ నిశ్చయముతో సంధ్య శ్రేష్టమైన పర్వతమునకు వెళ్ళుట నేనెరిగి తిని. వేద వేదాంగ పారంగతుడు, విద్వాంసుడు, సర్వజ్ఞుడు, జితాత్ముడు, జ్ఞానయోగి అయిన కుమారుడగు వశిష్ఠుడు నా దగ్గర కూర్చొని ఉండెను. అతనితో నేనిట్లు పలికి తిని, నాయన వశిష్ఠ, మనస్వినియగు సంధ్య తపమొనరించు కోరికతో చంద్రభాగయను పేరుగల పర్వతము మీదకు వెళ్ళినది. నీవు అచ్చటకు వెళ్ళి ఆమెకు విధి విధానముగా దీక్ష నిమ్ము. నాయన, ఆమె తపస్సు యొక్క భావము ఎరుగదు కనుక నీ ఉపదేశము చేత ఆమె తన అభీష్ట లక్ష్యమును పొందగలుగునటువంటి ప్రయత్నము చేయుము. నారద, నేను దయతో వశిష్ఠుని ఆజ్ఞాపించి తిని. నా ఆజ్ఞకు అనుగుణముగా అతడు తేజస్సంపన్నుడైన బ్రహ్మచారి రూపంలో సంధ్య దగ్గరకు వెళ్ళెను. చంద్రభాగ పర్వతము మీద ఒక దివ్య సరోవరము కలదు. అది జలాశయమునకు కావలసిన గుణములన్నిటితో పరిపూర్ణమై మానస సరోవరముతో సమానముగా శోభిల్లుచుండెను. వశిష్ఠుడు ఆ సరోవరమును చూసెను. ఆ తీరమున కూర్చుని ఉన్న సంధ్యపైన కూడా తన దృష్టిని సారించెను. ప్రదోషకాలమునందు ఉదయించిన చంద్రుడు నక్షత్రములతో ఆకాశమునందు విరాజమానుడైనట్లు కమలముతో సుశోభితమైన ఆ సరోవర తీరమునందు కూర్చొని ఉన్న సంధ్య శోభలొలుకుచూ కనిపించెను. సుందర భావములతో కూడి ఆసీనురాలైన సంధ్యను అతడు చూసెను. అట్లే మునీంద్రుడు కుతూహలమును కలిగించు బృహల్లోహిత అను పేరుగల సరోవరమును కూడా పరికించెను. ప్రాకారమును తలపించు పర్వత శిఖరము నుండి దక్షిణ సముద్రము వైపుకు ప్రవాహించడి చంద్రభాగా నది కూడా అతడు దర్శించెను. హిమాలయము నుండి వెలువడి సముద్రము వైపునకు వెళ్ళడి గంగవలే చంద్రభాగ యొక్క పశ్చిమ శిఖరమును ఛేదించి బృహల్లోహిత సముద్రము వైపునకు ప్రవహించుచుండెను. ఆ చంద్రభాగ పర్వతము మీద బృహల్లోహిత సరోవర తీరమున ఆసన్నురాలైన సంధ్యను చూచి మిగుల ఆదరముతో వశిష్ఠుడిట్లు అడిగెను. వశిష్ఠుడు పలికెను, భద్రురాల, నీవు నిర్జన పర్వతమునకు ఎందుకు వచ్చితివి? ఎవరి కుమార్తెవు? ఏ ప్రయోజనమును తలపోసి ఇచటకేదెంచితివి? ఈ విషయమునంతయు నేను వినదలిచి తిని. గోపనీయము కాకపోయినచో నాకు తెలుపుము. వశిష్ఠుని మాటలను విని సంధ్య మహాత్ముని వైపు చూచెను. ఆయన తన తేజస్సుతో అగ్నివలె ప్రజ్వరిల్లుచుండెను. బ్రహ్మచర్యము దేహమును ధరించవచ్చేనా అన్నట్లుండెను.
మస్తకమున జటను ధరించి శోభిల్లుచుండెను. సంధ్య ఆ తపోధనునకు గౌరవముతో ప్రణమిల్లి ఇట్లు పలికెను. సంధ్య చెప్పెను, బ్రాహ్మణోత్తమ, నేను బ్రహ్మపుత్రికను. నా పేరు సంధ్య. తపస్సు చేయు తలంపుతో ఈ పర్వతమునకు వచ్చి తిని. మీరు నాకు ఉపదేశమునిచ్చుట సముచితమని తలంచినచో నాకు తపో విధానమును తెలుపుడు. నేను ఇదియే చేయదలంచి తిని. దాచిపెట్టదగిన రహస్యము ఇంకేదియునూ లేదు. నేను తపోభావమును దానిని చేయు విధానమును తెలిసికొనకనే ఇచ్చటకు వచ్చి తిని. కనుక ఇట్టి చింతతో నేను శుష్కించిపోవుచున్నాను. నా హృదయము కంపించుచున్నది. బ్రహ్మవేత్తలలో శ్రేష్ఠుడు, స్వయముగా సకల కార్యముల నెరిగినవాడు అగు వశిష్ఠుడు సంధ్య మాటలు వినెను. ఆయన ఆమెనింకేమీ అడగలేదు. ఆమె తన మనస్సులో తపమనరించుటకు దృఢమైన నిశ్చయమును కలిగి ఉండెను. అందుకు ఆమె మిగుల ప్రయత్నశీలి అయి ఉండెను. అప్పుడు వశిష్ఠుడు భక్తవత్సలుడగు శంకరుని స్మరించి ఇట్లు పలికెను. వశిష్ఠుడు నుడివెను, శుభానన, గొప్ప మహిమాన్వితుడు, మిగుల తేజస్సంపన్నుడు, అందరకును పరమారాధ్యుడు, పరమాత్ముడగు శంభుదేవుని నీవు హృదయమునందు ధారణ చేయుము. అదియే ఉత్తమము. గొప్ప తపస్సునకు, ధర్మ అర్థ కామ మోక్షములకు ఏకైక కారణమైనవాడు, త్రిలోకములకు ఆది సృష్టికర్త, అద్వితీయుడు, పురుషోత్తముడగు పరమశివుని భజింపుము. ముందు చెప్పబడు మంత్రములతో దేవేశ్వరుడగు శంభుని ఆరాధింపుము. దాని వలన సమస్తము నీకు చేకూరగలదు. ఇందులో సంశయము లేదు. ఓం నమశ్శివాయ, ఓం నమశ్శివాయ, ఓం. ఈ మంత్రమును నిరంతరము జపించుచు మౌనముగా తపస్సును ఆరంభింపుము. నేను తెలిపెడి నియమములను వినుము. నీవు మౌనముతో నుండియే స్నానము చేయవలెను. మౌనముతోనే మహాదేవుని పూజింపవలెను. మొదట రెండుసార్లు 6 సమయములందు నీవు జలమును పూర్ణాహారముగా స్వీకరింపవచ్చును.
మూడవసారి ఆరవ సమయమున కేవలము ఉపవాసమునే చేయుము. ఈ విధముగా తపస్సు సమాప్తమగు వరకు ఆరవ సమయమునందు జలాహారమే ఉపవాసముగా జరుగుచుండవలెను. దేవి, ఈ విధముగా చేయబడు మౌన తపమును బ్రహ్మచర్య ఫలమును అసుగునదగును, సకల మనోరథములను తీర్చును. ఇది సత్యము, ఇది సత్యము, సత్యము, ఇందులో సంశయము లేదు. ఇట్టి శుభ ఉద్దేశ్యమును చిత్తమునందుంచుకొని తన అభీష్టానుసారము శంకరుని భజింపవలెను. ప్రసన్న చిత్తుడై తప్పక ఆ స్వామి అభీష్ట ఫలప్రదాత యగును. ఈ విధముగా మునివరుడగు వశిష్ఠుడు సంధ్యకు తపస్సు చేయు విధానమును తెలిపెను. పిమ్మట యథోచితముగా సెలవు గైకొని అంతర్ధానుడయ్యను. అధ్యాయములు 3 నుండి 5 సమాప్తం.